మన దేవుడు, సైన్యములకు అధిపతివైన యెహోవా, మహిమ ఘనత ప్రభావములకు అర్హుడైన దేవుడైన ఆయన మాత్రమే స్తోత్రార్హుడు, పూజార్హుడు. ఈ భూలోకంలో ఉన్న జనులందరూ కూడా ఆయనను స్తుతించవలసి ఉన్నది, ఆయనను ఆరాధించవలసి ఉన్నది, ఆయన నామమును ఘనపరచవలసి ఉన్నది. మరి ఆదివారపు ఆరాధనలో చేరి వచ్చిన మనందరం కూడా ఈ సమయంలో అతి విలువైనది, శ్రేష్టమైనది ప్రభువును ఆరాధించటం కాబట్టి ఎవరూ మౌనంగా ఉండకుండా అందరం కూడా ప్రభువును ఆరాధించటానికి, ఆయన నామమును ఘనపరచటానికి, ఆయన గుణములను, ఆయన ఏమై ఉన్నాడో, ఆయన ఎలాంటి దేవుడై ఉన్నాడో, ఆయన ఏ ఏ రీతిగా మనల్ని దర్శిస్తున్నాడో, ఆయన చేసిన మేలులేమిటో అన్నిటినీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఈ సమయంలో ప్రతి ఒక్కరం కూడా మన రెండు చేతులు పైకెత్తి, ప్రతి ఒక్కరం కూడా మన రెండు చేతులు పైకెత్తి ప్రభువును స్తుతించటానికి, ప్రభువును ఆరాధించటానికి ఇష్టపడదాం.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు. గొప్ప దేవుడా మీకు వందనాలయ్యా, పరిశుద్ధుడా మీకు వందనాలయ్యా. స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఈ సమయంలో సంఘమంతా కూడా నోర్లు తెరుద్దాం.
యేసయ్యా మీకే వందనాలు, స్తోత్రాలయ్యా.
దేవుణ్ణి ఆరాధించినట్లుగా, దేవుణ్ణి మహిమపరచునట్లుగా, ఘనపరచి కీర్తించినట్లుగా గుండె లోతుల్లో దేవుని మీద దాచుకున్న ప్రేమంతటిని కూడా ఈ ఆరాధన ద్వారముగా వెళ్ళగక్కున్నట్లుగా ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు కూడా నోరులు తెరుద్దాం, నోరులు తెరుద్దాం, నోరులు తెరుద్దాం.
దేవా మీకే వందనాలు. అందరం కూడా ప్రభువుని స్తుతిద్దాం, అందరం కూడా ప్రభువుని స్తుతిద్దాం. యేసయ్యకు వందనాలు చెప్దాం అందరం కూడా. స్తోత్రాలయ్యా, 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 స్తోత్రాలయ్యా.
గుండె లోతుల్లో నుంచి స్తుతిని, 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 స్తుతిని నోటి ద్వారముగా బయటకు తెద్దాం. కృతజ్ఞతార్పణలను, జిహ్వ ఫలమును, స్తుతి నైవేద్యమును దేవునికి అర్పించినట్లుగా ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు సంఘమంతా కూడా నోరు తెరుద్దామా, నోరు తెరుద్దామా, నోరు తెరుద్దామా.
యేసయ్యా మీకే వందనాలయ్యా. అందరం కూడా ప్రభువుని స్తుతిద్దాం.
మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు.
యేసయ్యా మీకే వందనాలు, యేసయ్యా మీకే వందనాలు,
సంఘమంతా చెప్దామా, యేసయ్యా మీకు వందనాలని చెప్దామా, యేసయ్యా మీకు వందనాలని చెప్దామా.
యేసయ్యా మీకే వందనాలు.
యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు.
దేవా మీకే వందనాలు, స్తోత్రాలయ్యా.
ఒక చక్కని పాటను పాడుతూ ఉండగా
పరిశుద్ధుడా మీకే వందనాలు, స్తోత్రాలయ్యా.
అందరికీ వచ్చిన పాటే కనుక అనుభవిస్తూ ఆ పాటను అనుభవపూర్వకంగా ఆ ప్రతి పదాన్ని కూడా అనుభవిస్తూ పాడుదాం.
పరిశుద్ధుడా మీకే వందనాలు, స్తోత్రాలు నాయనా.
చప్పట్లు కొడుతూ, వాయిద్యాలు వాయిస్తూ, ఆత్మతో సత్యముతో దేవాది దేవుణ్ణి ఉత్సాహ ధ్వనులతో, జయధ్వనులతో, ఆర్భాటముతో పరిశుద్ధ సంఘముగా ఆరాధిద్దాం.
దేవా మీకే వందనాలు, స్తోత్రాలయ్యా. యేసయ్యా మీకే వందనాలు, స్తోత్రాలు నాయనా.
మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా, మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. పాడదామా? యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు, నన్ను వదిలి ఉండలేక. నా ఆనందాన్ని కోరేవాడా, నా ఆశలన్నిటినీ తీర్చేవాడా, క్రియలున్న ప్రేమ నీదయ్యా, నిజమైన ధన్యత నాదేసయ్యా. ప్రతి ఒక్కరం కూడా అనుభవిస్తూ ఈ పాటను పాడదాం. వేరే ఎవరిని నమ్మలేదయ్యా, నీకు నాకు మధ్య దూరం తొలగించావు. పాడదామా? నిన్ను నమ్మినట్లు అనుభవపూర్వకంగా, నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా, నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. ఆనందం కోరేవాడా, నాశను తీర్చేవాడా, ఆనందం కోరేవాడా, నాశను తీర్చేవాడా, క్రియలున్న ప్రేమ నీది, నిజమైన ధన్యత నాది. యేసయ్యా, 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 యేసయ్యా. సంఘమంతా కూడా యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. ఆరాధించే వేళలందు నీదు హస్తములు తాకాయి నన్ను. పశ్చాత్తాపము కలిగే నాలో నేను పాపినని గ్రహించగానే నీ మేళ్లకు అలవాటై నీ పాదములు వదలలేకపోతున్నానయ్యా. నీకిష్టమైన దారిని కనుగొన్నానయ్యా, నీతో చేరే యేసయ్యా అని ప్రతి ఒక్కరు కూడా పాడదామా? ఆరాధించే వేళలందు నీదు హస్తములు తాకాయి నన్ను, పశ్చాత్తాపము కలిగే నాలో నేను పాపినని గ్రహించగానే. ఆరాధించే వేళలందు నీదు హస్తములు తాకాయి నన్ను, పశ్చాత్తాపము కలిగే నాలో నేను పాపినని గ్రహించగానే. నీ మేళ్ళకు అలవాటై నీ పాదములు వదలకుంటి, నీ మేళ్ళకు అలవాటై నీ పాదములు విడువకుంటి, నీకిష్టమైన దారి కనుగొంటి నీతో. సంఘమంతా యేసయ్యా, యేసయ్యా. రెండు చేతులు పైకెత్తుదామా? బిగ్గరగా ఎలుగెత్తి కేక వేద్దాం. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. పాపములు చేశాను నేను, నీ ముందర నా తల ఎత్తలేదయ్యా. కానీ క్షమించగలిగే నీ మనసు ఓదార్చింది నా ఆరాధనలో. నా హృదయము నీతో అందయ్యా, నీకు వేరై నేను మనలేనని అతిశయించిన నిత్యము నిన్ను నా జీవితంలో నా దేవునిగా కలిగి ఉన్నందుకని యేసయ్యా అని అనుభవిస్తూ ఈ మాటలు పాడుదామా?
లోతుల్లో నుంచి పాపములు చేశాను నేను, నీ ముందర నా తల ఎత్తలేను, క్షమించగలిగే నీ మనసు ఓదార్చింది నా ఆరాధనలో. పాపములు చేశాను నేను, నీ ముందర నా తల ఎత్తలేను, క్షమించగలిగే నీ మనసు ఓదార్చింది నా ఆరాధనలో. నా హృదయము నీతో అంది, నీకు వేరై మనలేనని. నా హృదయము నీతో అంది, నీకు వేరై. మళ్ళీ పాడదామా? పాపములు పాపములు చేశాను నేను, నీ ముందర నా తల ఎత్త. పాపములు పాపములు చేశాను నేను, నీ ముందర నా తల ఎత్తలేను, క్షమించగలిగే నీ మనసు ఓదార్చింది నా హృదయము, నా హృదయము నీతో అంది, నీకు వేరై మనలేను. మళ్ళీ పాడదాం. నా హృదయము నీతో అంది, నీకు వేరై మనలేనని అతిశయించెద నిత్యము నిన్నే కలిగున్నందుకు. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. రెండు చేతులు ఆకాశం వైపు ఊపుదామా? యేసయ్యా అని కేక వేద్దాం. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. మళ్ళీ పాడదాం. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా, మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా.
కృపా సత్య సంపూర్ణుడా, కృప కలిగిన దేవుడా, జీవాధిపతి, సర్వలోక సృష్టికర్త, సర్వలోకనాథ, గడిచిన కాలమంతా నీ దయలో నీ కృపలో అయా మమ్ములను, మా కుటుంబాలను, మా సంఘాలని అయా మీరు జ్ఞాపకం చేసుకొని నిలబెట్టిన మీ ప్రేమంతటిని బట్టి నీ కొందనాలు చెల్లిస్తున్నాను. అయా నవంబర్ నెలలో మరొక పునరుత్థాన దినాన్ని మా అందరి చేతుల్లో దయచేసిన దేవుడా, స్తుతులకు పాత్రుడమైన దేవుడా, స్తోత్రాలకు అర్హుడమైన దేవుడా, మా స్తుతులపైన మా స్తోత్రాలపైన ఆసీనుడై మీరు ఉన్నందుకు నీ కొందనాలు చెల్లిస్తున్నాను. అయా వాక్య ధ్యానంలోకి మేమందరం కూడా వెళ్ళుచుండగా అయా నీ యొక్క వాక్కుతో మా అందరినీ కూడా దర్శించండి. నాకు మాకు కావలసిన వర్తమానాన్ని మీరు అందించమని అడుగుచున్నాను. అయా ఏ బిడ్డ ఏ ఆశతో నీ సన్నిధానానికి వచ్చిందో, అయా ఏ పరిస్థితుల్లో నీ సన్నిధానానికి వచ్చారో ప్రతి ఒక్క బిడ్డతో కూడా మీరు తేటగా సూటిగా మీరు మాట్లాడమని వేడుకుంటున్నాను. నీ దాసుడు బలహీనుడు గనుక ఏడంతల ఆత్మతో అభిషేకించి బలముగా మీరు వాడుకోమని అడుగుచున్నాను. విత్తబడుతున్న ప్రతి ఒక్క వాక్యము కూడా అనేక మంది హృదయాల్లో నీరు కట్టి మీరు ఫలింపును దయచేయమని అడుగుచున్నాను. అయా నీ యొక్క పరిశుద్ధమైన శరీరములోను రక్తములోను అయా మేమందరం కూడా పాలు పంపులు పొందబోతూ ఉంటుండగా అయా నిశ్చితమైతే యోగ్యమైన రీతిలో మేమందరం కూడా పాలు పంపులు పొందే కృపను దయచేయమని అడుగుచున్నాను. కూడి చేరవచ్చిన ప్రతి బిడ్డను బట్టి నీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. రావాల్సిన వారు అనేక మంది ఉంటుండగా సమయానుకూలంగా నీ సన్నిధానానికి నడిపించమని వేడుకుంటున్నానయ్యా. జరుగుతున్న ప్రతి కార్యక్రమాన్ని మీ యొక్క హస్తాలకు అప్పచెపుతూ మీకే సమస్త మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తూ యేసు వారి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి.
ఆమేన్.